harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 30వ శ్లోకం అంటే 4వ అధ్యాయం 6వ శ్లోకం అండి. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్ఠాయ సంభవామ్యాత్మ మాయయా. సంభవాయాత్మ మాయయా. చూడండి, ఒక దాంట్లో సంభవామి యుగే యుగే అంటారు కదా, ఫస్ట్ శ్లోకం అన్నది. అలాగా ఈ శ్లోకంలో ఎంత గొప్పగా చెప్తున్నారంటే, శ్రీకృష్ణ పరమాత్మ ముందు నుంచి చెప్తున్నారు, నామ రూప గుణ క్రియారహితుడను నేను, మీలాగా జన్మతః నేను వచ్చిన వాణ్ణి కాదు. ఏ యుగంలో అయితే ప్రాబ్లమ్స్ అనేవి, సమస్యలు అనేవి వస్తాయో ఆ సమస్యకి పరిష్కారాన్నిగా నేను వచ్చి ఆ పరిష్కారం చూపిస్తాను మీకు అని చెప్తున్నారండి. సత్యయుగం, ద్వాపర యుగంలో శ్రీరాముడుగా ఇవన్నీ అవతారాలు ఎక్కడి నుంచి వచ్చినాయండి? శ్రీ మహావిష్ణువు దగ్గర నుంచి వచ్చిన అవతారాలు. శ్రీ మహావిష్ణువు ఇలాంటి అవతార రూపంలో ఏ యుగంలో ఎలా అవతరించాలో ఆయన షెడ్యూల్ వేసుకున్నారండి. శ్రీరామచంద్రుడుగా ద్వాపర యుగంలో వచ్చి అసలు అడ్మినిస్ట్రేషన్ అంటే, పరిపాలనా దక్షత అంటే ఏంటో చూపించారు. అలాగే ఎవరైతే వచ్చి ఆక్రమిస్తున్నారో ఆ దురాక్రమణలు జరగకుండా ఉండాలంటే సంహరించాలి, అదొకటే మార్గము అని రావణాసురుని సంహరించేశారు. అక్కడ దుష్ట పరిపాలన, శిష్ట రక్షణ చేసి చూపించారండి. అలాగే త్రేతాయుగంలోకి వచ్చేసరికి శ్రీకృష్ణ పరమాత్మగా రూపం వచ్చి ఆయన మళ్ళీ చెప్తున్నారు, నేను ఓన్లీ ప్రాబ్లమ్స్ కోసమే నేను వస్తాను, ఎలాంటి రూపంలో ఎలా వస్తానో, ఏ తల్లి గర్భం నుంచి బయటకు వస్తానో నాకే తెలియదు కదా అంటున్నారు. అలాగా శ్రీకృష్ణ పరమాత్మే ఇన్ని పనులు చేస్తుంటే మరి మన జన్మకి మనం పుట్టాము అంటే దానికి ఒక అర్థం, పరమార్థం ఉంది, ఏమీ లేకుండా లేదండి. మనం మన పుట్టుకకి రీజన్ ఏంటి అనేది ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా? ఎంతకీ సంసార జీవితంలో పడ్డము, ఆ సుఖాలు కావాలి, ఈ సుఖాలు కావాలి, లగ్జరీ కావాలి, నాకు డబ్బు కావాలి, ఈ ప్రాపంచిక విషయాల మధ్యలోనే తిరుగుతున్నాము తప్ప నా పుట్టుకకి ఏదో ఒక రీజన్ ఉంది, ఒక అద్భుతం జరగాలనుంది, అందుకే భగవంతుడు నా తల్లి గర్భం నుంచి నన్ను బయటికి తీసుకొచ్చాడు కనుక నా ధర్మం ఏంటి, నా విద్యుత్ ధర్మం ఏంటి, నేను చేయాల్సిన పనేంటి, కర్మలేంటి, నేను చేయాల్సిన కర్మలేంటి అని ఒక్కసారి ఆలోచించారు అంటే మీ మైండ్ మొత్తం టర్న్ అవుతుందండి. అసలు ఈ రాగ ద్వేషాలకి సంబంధమే లేకుండా ఉంటుంది.
మన జన్మకి ఇప్పుడు మనం ఉన్నాము, మన తర్వాత ఇంక నెక్స్ట్ జనరేషన్ ఇవి జరుగుతుంటాయి. కానీ మీకు మీరు పుట్టిన దానికి ఐడెంటిటీ ఏంటి, తరతరాలు చెప్పుకోవాలి. అలాంటిది మీ జన్మకి ఏం చేశారు? ఒక భగవత్పాదులు ఆదిశంకరాచార్య, స్వామి వివేకానంద, శ్రీలా ప్రభుపాద గారు, అసలు వీళ్ళ గురించి మనం చెప్పుకుంటున్నామంటే వాళ్ళ పుట్టుకని ఎంత గొప్పగా మలుచుకొని వాళ్ళు పుట్టినది పర్పస్ ఏంటి అనేది ఐడెంటిఫై చేసి వాళ్ళ జన్మని వాళ్ళు జన్మరాహిత్యం పొందారండి. అలాగా ఎంతో కొంత ఆలోచించి మన జన్మకి ఏదో సార్థకత ఉంది అనేది వెలికి తీసి ఆ కర్మని ఆచరించారు అంటే చిరస్థాయిగా మిగిలిపోతాం. ఒక్కసారి ఆలోచించండి. అట్లీస్ట్ వయసు అయిపోయిన వాళ్ళైనా రిటైర్ అయిపోయారుగా, మిగతా వాళ్ళకి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కంప్యూటర్ సైన్స్ దాంట్లో కొట్టుకుపోతున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇలాంటివి చెప్పినా ఎక్కదు. అట్లీస్ట్ రిటైర్ అయిపోయి ఇంట్లో ఉన్నారు. మీరు రిటైర్ అయిపోయారండి, ఇప్పుడు నేను ఇంకేం చేస్తాను? మీరు మీ పుట్టుకే కారణం ఏంటి ఎతకండి. ఇప్పుడు నా పుట్టుక కారణం అమ్మ, అది దాని గురించి నేను అనట్లేదు. మన జన్మకి ఏదో సార్థకత ఉండాలి కాబట్టే ఆ కృష్ణ పరమాత్మ మీ తల్లి గర్భం నుంచి ఈ భూమి మీదకి తీసుకొచ్చారు. దాన్ని అన్వేషించండి. మీకు ఒక మంచి టాస్క్ ఇచ్చానా, ఒక అసైన్మెంట్, అన్వేషించండి. harekrishna.